ఒక చీకటి గదిలో ఫోన్ కంపించింది. స్క్రీన్ మీద విచిత్రంగా మెసేజ్ వచ్చింది. ఫ్యూచర్ మీ నుంచి వాయిస్ మెసేజ్. వాయిస్లో వినిపించింది.
నీకు ఇంకా ఏడు రోజులు మాత్రమే ఉన్నాయి. ఆపలేకపోతే అంతే.
అతను మొదట నమ్మలేదు. కానీ అదే రోజు అతను రోడ్డుపై నడుస్తున్నప్పుడు ఒక్క క్షణం ఆలస్యం అయితే కారు ఢీకొంది. ఆ సంఘటన తర్వాత గడియారం పది గంటల పది నిమిషాలు వద్ద ఆగిపోయింది. ఎవరో గుబురుగా చూడటం, నీడల మధ్య కనబడటం ప్రారంభమైంది. ప్రతిరోజు ఫోన్లో వచ్చే మెసేజ్ ఒక కొత్త పనిని సూచించేది. ఒక రోజు పాత ఫ్రెండ్ను హత్తుకోవాలి. మరొక రోజు పాత ఫోటోను కాల్చేయాలి. చివరికి అతను అద్దం ముందు కన్నీళ్లతో నిలబడినప్పుడు ఫోన్లో వచ్చిన చివరి మెసేజ్ చెబుతుంది.
నీ అసలైన శత్రువు ఎవరంటే నువ్వే.
ఆ మాటలు అతనికి లోతుగా దెబ్బతీశాయి. మెమరీలా ఒక దృశ్యం మెరిసింది. ఒకసారి ఎవరో ఫోన్ చేస్తున్నప్పుడు అతను తినిపెట్టేసిన సారి, మాట్లాడకుండా మౌనంగా మిగిలిన ఆ రోజు. అతను అద్దంలో తనని తానే చూస్తూ పలికాడు.
ఇది భవిష్యత్తు గురించి కాదు, నన్ను నేను చూస్తున్న దశ.
అందరూ ఎలాగో ఊహించిన సమయం వచ్చినప్పుడు ఫోన్ మళ్లీ కంపించింది. ఈసారి వచ్చిన వాయిస్ వేరేలా ఉంది.
నువ్వు అన్నీ మార్చేశావు. ఇప్పుడు నా వంతు.
అది ముగింపు కాదు, ప్రారంభం.